హాయ్ అండి, నమస్తే. నేను మీ Kala. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో vakkaya pappu ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. పింక్ కలర్లో ఉన్న వీటిల్నే వాక్కాయలు అంటారండి. ఇవి ఒకవైపున వైట్గా, ఒకవైపున పింకిష్ కలర్లో ఉన్నాయి. ఇవి టేస్ట్ అయితే చాలా పుల్లగా ఉన్నాయి. చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయండి. చాలా విటమిన్ సి బాగా పుష్కలంగా ఉన్నటువంటి వాక్కాయలు ఇవి. ఇవి షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. వీటిల్ని తప్పకుండా ట్రై చేయండి. పప్పు కూడా చాలా టేస్టీగా ఉంది. వాక్కాయ పప్పుకి కందిపప్పు, 4-5 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ కూడా రెడీ చేసి ఉంచుకోండి. ఒక కప్పు పప్పుకి నేను పావు కిలో వాక్కాయలు తీసుకున్నానండి. ఇవి రెండు కూడా శుభ్రంగా ముందు మనం క్లీన్ చేసేసుకోవాలి. పప్పుని 2-3 సార్లు శుభ్రంగా ఇలాగ కడిగేసుకోండి. తర్వాత మంచినీళ్ళు కప్పుకి కప్పున్నర వాటర్ పడతాయి. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత వాక్కాయల్ని ఇలా మధ్యకి కట్ చేసి దీని లోపల గింజ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చాకుతోటి ఇలా మధ్యలో ఇలా లేపేస్తే గింజ పైకి వచ్చేస్తుంది. ఆ విధంగా మొత్తం కాయలన్నీ కూడా మధ్యకి కట్ చేసి లోపల ఉన్న గింజలన్నీ తీసేసి గ్రేడింగ్ చేసి రెడీగా చేసి పెట్టించుకోండి. ఈ మధ్యలో గింజ తీసేస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట కాయ. చూసారు కదా, ఇలా ఉంటాయి అన్నీను. ఇవన్నీ గింజలు, ఇవి తీసేసేయండి పక్కకి. ఈ వాక్కాయ మనం చక్కగా ఇలా కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా మనం పప్పులో వేసేసుకుందాము. ఇలా వేసేసేయండి మొత్తం అన్నీ కూడాను. తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకోండి. తర్వాత టమాటాలు ఇవి కూడా నిలువుగానే కట్ చేసుకోండి. దీనిలోకి చింతపండు అవసరం ఉండదు. ఈ వాక్కాయలే బాగా పులుపు ఎక్కువ అనమాట. ఉల్లిపాయ కూడా నిలువుగా కట్ చేసుకోండి. తర్వాత 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. దీన్ని ఇప్పుడు మనము ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాం. ఉప్పు ఇప్పుడు వేసుకోకూడదు, పప్పు ఉడకదనమాట ఉప్పు వేస్తే. తర్వాత మనం ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు పప్పుని కుక్కర్లో ఉడికించేసుకోండి. ఉడికిపోతుంది ఈ విధంగా. తర్వాత దీనిలో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని సెపరేట్ చేసేసి పప్పుని మెదిపేసుకుందాం మనము. దీనిలో ఉన్న నీళ్ళని ఒక గిన్నెలోకి సెపరేట్ చేసేసి తర్వాత సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను నేను. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. తర్వాత పప్పు గుత్తితోటి ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా మెదిపేయండి. మెదిపేసిన తర్వాత మనము ముందుగా మనం తీసి ఉంచుకున్నాం కదా వాటరు, అవి కూడా దీనిలో పోసేద్దాము.
ఈ విధంగా మనం పప్పు మెదిపేసి ఉంచుకున్న తర్వాత తాలింపుకి గింజల్ని రెడీ చేసి ఉంచుకుందాము. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి. వెల్లుల్లిపాయలని చితక్కొట్టి ఉంచుకోండి. అలాగే ఇంగువ కూడా ఆప్షనల్ అండి అది. ఇప్పుడు మనం ఈ పప్పుని ఒక పొంగు వచ్చే వరకు మనం పొయ్యి మీద ఉడికించుకుందాము. కొంచెం ఉడికితే బాగుంటుంది, అన్నీ కలిసి ఉప్పు కారం అన్నీను. ఇలా ఉడికించుకుని పక్కన పెట్టేసేయండి. తర్వాత తాలింపుకి రెడీ చేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ మీ ఇష్టం అండి, మీకు కావాల్సినంత వేసుకోండి. తర్వాత తాలింపుకి తాలింపు గింజలు వేసేసి ఇంగువ కూడా వేసి వేయించేసాను. అంతేనండి. ఇప్పుడు మనం గిన్నెలోకి ముందుగా తీసి పెట్టి ఉంచుకున్నటువంటి వాక్కాయ పప్పులోకి తాలింపు వేసేస్తే మనకి vakkaya pappu రెడీ అయిపోయింది. ఎన్నో పోషక విలువలు కలిగిన సి విటమిన్ పుష్కలంగా ఉండి పప్పులో ప్రోటీన్ ఉంటుంది. చాలా మంచి హెల్దీ రెసిపీ అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఇది సీజనల్గానే వస్తుంటాయి వాక్కాయలు కానీ చింత చిగురు కానీ. అలాంటప్పుడు ఇవి తప్పకుండా మనం ట్రై చేయాల్సినటువంటి రెసిపీస్ అన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.